కానీ శ్రావణ మాసంలోనే ఎందుకు వస్తుంది? శ్రావణ మాసంలోనే పౌర్ణమికి ఎందుకంత ప్రత్యేకత ఉంది అంటే, శ్రావణ మాసంలో ఉన్న నిండు చంద్రుడి కళలు ఏవైతే ఉంటాయో మన కళ్ళతో అవి మనం చూడలేం. అక్కడి నుంచి ఏ కిరణాలైతే బయటికి వస్తూ ఉంటాయో, అందులో ఏ అమృత తత్వం అయితే దాగి ఉంటుందో అది మన కంటికి కనిపించదు. విషయం ఏమిటంటే, మిట్ట మధ్యాహ్నం బయట నించుంటే ఆ సూర్యుని యొక్క కిరణాలు అలా గుచ్చుకుంటూ ఉంటాయి శరీరానికి, ఆ వేడి అన్నది తెలుస్తుంది. కానీ ఆ చంద్రుల్లోంచి ఏది బయటకు వస్తుంది కిరణంలాగా అలా మనకి కనిపించదు. చంద్రుడు లేకపోతే కూడా మనుగడ సాగదు. చంద్రుడు ఉంటే మొక్కలకి ఔషధీ తత్వం. అందులోనూ ఇప్పుడంటే బోల్డన్ని రకరకాల వైద్య పరికరాలు వచ్చేసాయి, లేకపోతే వైద్యం అన్నది అందుబాటులో ఉంది. అప్పట్లో మనకి ఆయుర్వేదమే, అన్నిటికీ ఆయుర్వేదమే. అంటే ఔషధి మొక్కలు అన్నవి వాడుతూ ఉండేవారు. ఆ ఔషధి తత్వం కావాలి అంటే చంద్రుని యొక్క కిరణాల వల్ల అవి పెరుగుతాయి. చంద్రుని యొక్క కిరణాలలో ఉన్న శక్తి వల్ల ఆ మొక్కలకి ఔషధి తత్వం అన్నది ఏర్పడుతుంది. ఇది కాదు అనడానికి లేదు. ప్రతి పదార్థంలో ఉన్న జీవ చైతన్యం పరమాత్మ యొక్క అనుగ్రహం. కాబట్టి ఈ మాసంలో ఈ పౌర్ణమికి చంద్రుని యొక్క కళ ఏదైతే ఉందో, అందులోంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటికి విశేషమైన శక్తి ఉంటుంది. అందుకే ఆ తిథి రోజు ఇలాంటి రక్ష కోసం మనం ప్రార్థించి పూజలు చేసి కడితే ఖచ్చితంగా సంవత్సరం అంతా అది రక్షగా నిలుస్తుంది అని పెద్దవాళ్ళు ఒక నియమం పెట్టారు. ఆషాఢ మాసంలో వర్షాలు మొదలైపోతాయి కదా, ఎక్కడ పడితే అక్కడ మబ్బులే కనిపిస్తూ ఉంటాయి. ఇక శ్రావణ మాసం పౌర్ణిమ తిథి వరకు వచ్చేటప్పటికి చక్కగా నిండు చంద్రుడు కనిపిస్తాడు. ఆషాఢ మాసంలో రాత్రి కూడా అంతగా చంద్రుడు కనిపించడు. కారణం ఏమిటి అంటే ఆ మబ్బులు, వర్షాలు, ఎవరూ బయటికి వెళ్ళి అలా వర్షంలో చంద్రుణ్ణి చూడలేం, కనిపించడు కూడా. కానీ శ్రావణ మాసం ఆ పౌర్ణమి చక్కగా ఆ పౌర్ణమి యొక్క కాంతి వేరు, ఆ అందం వేరు. అందుకే ఆ చంద్రుణ్ణి మాత్రమే రాకా చంద్రుడు అని అంటారు. ఆ రాకా చంద్రుడు దగ్గర నుంచి ఈ రాఖీ అనే పేరు కూడా వచ్చింది. అంటే ఆ పేరు ఉంది చంద్రుడికి. ప్రతి మాసంలో కాదు, శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజు వచ్చే కిరణాల యొక్క శక్తి వేరు. కొన్ని తిథులకు కొంత ప్రాముఖ్యత ఉంటుంది. అవి ఎప్పుడు, ఎక్కడ, ఎలా అన్నది మన పెద్దవాళ్ళు నిర్ణయం చేసి మనకి చెప్పారు. కాబట్టి ఆ ప్రాముఖ్యతను మనం ఉపయోగించుకోవాలి. అందుకే ఆ రోజు మాత్రమే మనకి అలాగే జంధ్యాల పౌర్ణమి అని అంటారు. ఎవరైతే యజ్ఞోపవీతం వేసుకుంటారో వాళ్ళు ఆ రోజు ఆ యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడము అన్నది కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ సార్లు గాయత్రి జపిస్తూ వాళ్ళు యజ్ఞోపవీతం ఒకటి కొత్తది వేసుకుని పాతది వాళ్ళు తీసి పక్కన పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమికి ఉన్న ప్రాముఖ్యత అటువంటిది. అటువంటి ప్రత్యేకతలతో కూడిన పౌర్ణమి తిథి కాబట్టి ఈ రోజు వచ్చింది ఈ పూజ, ఈ పద్ధతి. అంతేనా? కాదు. ఆ తర్వాత మనం ఇతిహాసాల్లో కూడా చూసుకుంటే అలెగ్జాండర్ the great అంటూ ఉంటాం కదా, ఆయన భార్య రుక్సానా ఒకానొక సమయంలో పురుషోత్తముడు అనే ఒక రాజుతో తలపడుతున్నట్ట. ఆ రాజు ఎక్కడ చంపేస్తాడో అని చెప్పి బెంగతో రుక్సానా ఈ పురుషోత్తమునికి ఒక లేఖ రాసిందట. మా వారిని చంపేయవద్దు, వదిలేయండి, మీరు ఏమైనా శిక్ష వేయండి కానీ చంపొద్దు అని చెప్పిందట. అయితే ఆవిడికి ఏ విషయం తెలిసింది అంటే శ్రీ మహాలక్ష్మి బలిచక్రవర్తి యొక్క కథ కూడా ఇక్కడ మనకి గుర్తుకొస్తూ ఉంటుంది. బలిచక్రవర్తి పాతాళ లోకానికి వెళ్ళిపోయారు కదా, శ్రీ మహావిష్ణువు రక్షగా అక్కడికి వెళ్ళిపోయారట. అలా వెళ్ళిపోయిన తర్వాత వైకుంఠం నుంచి మహాలక్ష్మీదేవి వచ్చి బలిచక్రవర్తికి ఎప్పుడూ శుభం జరగాలని ఒక రక్ష కట్టి, అలా కట్టిన తర్వాత నీకేం కావాలో కోరుకో తల్లి అని బలి అడిగితే, మా ఆయన నీ దగ్గరే ఉండిపోయారు రక్షగా, కాబట్టి ఆయన్ని పంపించు అంటే అమ్మవారితో అయ్యవారిని పంపించారట. అంటే అప్పుడు కూడా ఉంది ఈ రక్షాబంధనం అని చెప్తారు. ఈ కథ విన్న తర్వాత రుక్సానా అలా అడిగితే పురుషోత్తముడు విడిచిపెట్టేశాడట. ఇలాంటి కథలు మనకు కనిపిస్తూ ఉంటాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ చేసిన ఉద్యమాలలో కూడా అందరం ఒక్కటే అనేటట్టుగా రక్షలు కట్టుకున్నారట. చాణక్యుడు కూడా అందరికీ రక్షలు కట్టి భారతదేశం అంతా ఒక్కటే అని నిరూపణ చేశారట. ఒకటి రక్షాబంధనానికి అన్ని కథలు దాగి ఉన్నాయి, అంత పెద్ద పరమార్థం దాగి ఉంది. మరొకసారి మీ అందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు. నమస్తే.